శివపూజలో ఈ ఐదు నిషిద్ధం. పొరపాటున సమర్పిస్తే పరమేశ్వరుడికి పట్టరాని కోపం వస్తుందట. శివుడు భక్తుల భక్తిని త్వరగా స్వీకరిస్తాడు. అయితే శివపూజలో కొన్ని వస్తువులను ఉపయోగించకుండా జాగ్రత్త వహించాలి. మహాదేవుని ఆరాధించడం ద్వారా ఒక వ్యక్తి జీవితంలో సంపూర్ణ ఆనందాన్ని పొందగలడు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తితో బిల్వపత్రం పెడితే సరిపోతుంది. అయితే శివపూజలో వెర్మిలియన్, పసుపు లేదా తులసి రేకులను వేస్తే ఆ పని అశుభం అని అర్థం. అవును, ఈ పూజా సామాగ్రిని శివపూజలో ఉపయోగించకూడదు. అంతేకాకుండా శివలింగంపై శంఖంతో నీరు సమర్పించడం కూడా నిషేధించబడింది. దీనికి కారణం లేకపోలేదు. శివలింగంపై ఈ వస్తువులను ఎందుకు పూజించకూడదో తెలుసుకుందాం. శివుని ఆరాధన సమయంలో శివలింగంపై బెల్పాత్ర, ధాతుర మొదలైన వాటిని సమర్పిస్తారు. కానీ సింధూరం ఎప్పుడూ పెట్టరు. హిందూ మతంలో స్త్రీలు తమ భర్తలకు దీర్ఘాయువు కోసం సింధూరం పూస్తారు. అయితే శివుని రూపం విధ్వంసక స్వభావం కారణంగా శివలింగంపై సింధూరం సమర్పించడం నిషేధించబడింది. పసుపును హిందూ మతంలో చాలా స్వచ్ఛమైనది, పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అయినప్పటికీ ఇది శివ పూజలో ఉపయోగించబడదు. గ్రంథాల ప్రకారం శివలింగం పురుష కోణానికి చిహ్నం మరియు పసుపు స్త్రీలకు సంబంధించినది. ఈ కారణంగా భోలేనాథ్కు పసుపును సమర్పించరు. మహాశివరాత్రి నాడు మాత్రమే కాదు, మరి ఇతర సందర్భంలోనూ పసుపును శివునికి లేదా శివలింగానికి సమర్పించరు. శివలింగంపై తులసిని ఎందుకు సమర్పించకూడదు? తులసి గత జన్మలో రాక్షస వంశంలో జన్మించింది. విష్ణువు గొప్ప భక్తురాలు అయిన ఆమె పేరు బృంద. రాక్షస రాజు జలంధరుడిని వివాహం చేసుకుంది. తన భార్య భక్తి, విష్ణు కవచం కారణంగా జలంధరునికి అమరత్వ వరం లభించింది. ఒకసారి జలంధర దేవతలతో యుద్ధం చేస్తున్నప్పుడు బృందా పూజలో కూర్చుని తన భర్త విజయం కోసం పూజా కార్యక్రమాలు, ఉపవాసాలు చేయడం ప్రారంభించింది. ఆమె ఉపవాస ప్రభావంతో జలంధరుడు ఓడిపోలేదు. అప్పుడు అతన్ని అంతం చేయడానికి శివుడే రావాల్సి వచ్చింది. భర్త చనిపోవడంతో తీవ్ర మనోవేదనకు గురైన బృంద ఆగ్రహానికి గురైంది. అక్కడి నుంచి శివ వ్యతిరేకిగా మారి తులసిగా జన్మించింది. కాబట్టి తులసి దళాన్ని శివునికి ఉపయోగించరు. శివలింగానికి శంఖంతో జలం సమర్పించకూడదు. శివలింగంపై శంఖంతో జలం సమర్పించకూడదు. ప్రతి దేవత పూజలో శంఖాన్ని ఉపయోగిస్తారు. కానీ మహాదేవుని పూజలో ఎప్పుడూ ఉపయోగించరు. శివ పురాణం ప్రకారం శంఖచూడు శివునిచే చంపబడిన ఒక శక్తివంతమైన రాక్షసుడు. అందుకే మహాశివరాత్రి నాడు కూడా శివలింగానికి శంఖంతో కూడిన జలాన్ని సమర్పించరు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.